అవసరం ఉంది. మరి మన జగనన్నకు ప్రతి ఒక్కరు మనం అండగా ఉండాలి. నిజంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నందుకు, పేదలందరికీ అండగా ఉంటున్నందుకు నిజంగా చాలా చాలా గర్వంగా ఉంది. మరి మళ్ళీ రాచమల్లు ప్రసాద్ అన్న పిలుపు మేరకు మనందరం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా సేవ, ప్రభుత్వం నుంచి అందిన సేవలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ మనం మనమందరం మీ సైన్యం అంతా నాకు అండగా ఉంటారని నమ్ముతున్నానని మన మీద నమ్మకంతో మన జగన్.
స్థాపించిన జెండాను గెలిపించడానికి ఈ నెల పదహైదో తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి యుద్ధానికి నేను సిద్ధం. నాతో పాటి ఆ అన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. అరవై దినాలకు ఎన్నికలు ముగుస్తాయి. ఈరోజు ఫిబ్రవరి పదకొండు, ఏప్రిల్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిపోతాయి. మంచి గెలుస్తుందా? పేదవారికి సహాయం చేసిన వైనం గెలుస్తుందా? పేదవారిని మోసం చేసిన మళ్ళీ మోసం చేయడానికి అబద్ధాలతో వచ్చే చంద్రబాబు నాయుడు పార్టీ పొత్తులతో గెలుస్తుందా అన్నది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. అందులో ప్రొద్దుటూరు నియోజకవర్గం ఒకటి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి జగనన్న మనందరం కార్యోన్ముఖులమైతా ఉన్నాం. మనందరం మంచిని గెలిపించడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. ధర్మం పక్షాన నిలబడతా ఉన్నాం. న్యాయాన్ని గెలిపించడానికి మనం రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా శ్రమించబోతా ఉన్నాం. పొరపాటున మనం విరామం తీసుకున్నా, పొరపాటున సేద తీరే ప్రయత్నం చేసినా ఆ కాస్త సమయంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అబద్ధం రాజ్యమేలుతాదన్న సత్యాన్ని ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లెలు గుర్తుపెట్టుకోండి.
జగనన్నకు, జగనన్నతో ప్రయాణం చేసే మనకు సహాయం చేయడం ఎంత బాగా తెలుసో, చంద్రబాబు నాయుడుకు వారి అనునయులకు అబద్ధాలు చెప్పడం అంతకంటే బాగా తెలుసు అన్న సత్యాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి తమ్ముళ్ళారా. మనం చూస్తా ఉన్నాం, ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు వచ్చినా ఏ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి గురించి మాట్లాడలే, ఏ రోజు పేదవారి పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన పేదరికాన్ని గురించి మాట్లాడలే, సంక్షేమాన్ని ప్రస్తావించలేదు. వ్యక్తిగతమైన వారి కుటుంబ జీవితంలో ఎదురయ్యే, దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక పరమైన సమస్యలకు సహాయము చేయలేదు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు కనిపించలే తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో. ఆపదలో లేరు, అభివృద్ధిలో లేరు, సంక్షేమంలో లేరు, సహాయంలో లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాలుగున్నర సంవత్సరం ఈ ఊరిలో కనిపించలే. ఆరు నెలలు మాత్రమే అయింది, ఆరే ఆరు మాసాలయ్యింది. ఎవరి శక్తి మేరకు వారు, ఎవరి శక్తి మేరకు వారు పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. దేనికోసం ఈ ప్రదర్శన? దేనికోసం ఈ తాపత్రయం, ఈ పోటీతత్వం? టికెట్ కోసం. జనానికి వచ్చిన ఇబ్బందుల్లో కానీ, ప్రజలకు వచ్చిన ఆపదలో కానీ, ఈ ఊరికి కావలసినటువంటి అభివృద్ధిలో కానీ, ఆపన్న హస్తాన్ని అందించే విషయంలో కానీ లేని మీరు ఆరు నెలల ముందు తగునమ్మా అని వచ్చి టికెట్ కోసం మీరు చేసే జిమ్మిక్కులు, ప్రయత్నాలు, సర్కస్ ఫీట్స్ ప్రజలు ఏమనుకుంటున్నారనేది కూడా మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉన్నారు పోటీ పడి. ఒకవైపు సురేష్ నాయుడు తన ప్రయత్నాన్ని కొనసాగించే ప్రయత్నంలో కనీసం వీళ్ళందరికంటే మేలు, ఏ ఉద్దేశమైనా పది మందికి అన్నమన్న పెట్టినాడు ఆరు నెలల నుంచి. వీళ్ళైతే అది కూడా లేదు, వీళ్ళైతే అది కూడా లేదు. ఉద్దేశం ఏదైనా పేదవారి కడుపున నింపినాడు ఆయన ఆరు నెలలు. ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఒక్కరోజు కూడా పిల్లికి బిచ్చమేసిన పాపాన పోలే. వరదరాజురెడ్డి గారు అయితే ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఊరికి గ్రహణం పట్టినట్టు పట్టి అట్ట వదిలి మళ్ళీ చదువుకుంటున్నాడు ఇప్పుడు వచ్చి నేను ఉండాలని చెప్పి.
మనం వదిలిందనుకున్నాం, వదలలే, మళ్ళీ తగులుకుంటున్నాడు ఆయన. నాకు టికెట్టు, నాకు టికెట్టు, నాకు టికెట్ అని చెప్పి చిన్నోడు పెద్దోడు వాడు వీడు ఒకటేంది. నేను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి టికెట్ కోసం వచ్చిన మీరు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల అభివృద్ధి విషయంలో ఎందుకు రాలేదు? ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క పేదరికంలో సంక్షేమాన్ని అందించే విషయంలో ఎందుకు మీరు లేరు? ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలతో మమైకమై ఉండేదే మనం, మనతో కలిసి ప్రయాణం చేసేదే ప్రజలు, మరొకరు కాదు. కేవలం తెలుగుదేశం పార్టీ ఆరు నెలల ముందు రంగప్రవేశం చేసింది. ఈ విషయాలు మీరు చెప్పగలిగితే చాలు. గ్రామ గ్రామాన, వార్డు వార్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, క్రియాశీలకమైనటువంటి సభ్యులు, గృహ సారథులు, వాలంటీర్లు అందరూ కూడా గడప గడపను మీరు స్పర్శించి ఎక్కని ఇల్లు తొక్కని మిథ్య లేకుండా ప్రతి గడపను మీరు ఎక్కి తొక్కి పది నిమిషాలు పదహైదు నిమిషాలు ప్రతి ఇంట్లో ఉండి నిజం చెప్పండి అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఒక్క అబద్ధం చెప్పొద్దు. చంద్రబాబు నాయుడు అబద్ధాలతోనే ఊపిరి పీల్చుకుంటా ఉన్నాడు. మనం అబద్ధాలు దరిచేరనీయకండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సత్యమే మాట్లాడుతుందని చెప్పి జగనన్న చేసిన పరిపాలనను, జగనన్న గడప గడపకు అందించిన సంక్షేమాన్ని, వాళ్ళ పిల్లల చదువు కోసం ఆయన పడ్డ ఆరాటాన్ని, వారి ఆరోగ్యం కోసం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డును, ఒకటేమిటి మనం చేసిన ప్రతి మేలును, ప్రతి మనిషిని, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు మనం చెప్పగలిగితే మీరు ఆశించినట్టు, ఈ వేదిక మీద నాయకులు ఆశించినట్టు, ఈ తమ్ముళ్ళు ఈ చెల్లెళ్ళు ఆశించినట్టు లక్ష ఓట్ల మెజార్టీ కాదు, లక్ష ఒక్క వెయ్యి మెజార్టీ వస్తుంది. ఎందుకు రాదు? ఎందుకు why not వయసు నూట డెబ్బై ఐదు? ప్రొద్దుటూరైనా, మైదుకూరైనా, జమ్మలమడుగైనా, ఏ ఊరైనా అన్ని ఊర్లలో సంక్షేమం, అన్ని ఊర్లలో జగనన్న జెండా, అన్ని ఊర్లలో పేదరికం, అన్ని ఊర్లలో సహాయం. మనుషులంతా ఒక్కటే, మనుషుల యొక్క ఆలోచన విధానం ఒకటే. మరి అదే నిజమైనప్పుడు ధర్మం జయించక అధర్మం జయిస్తుందా? మేలు చేసిన జగనన్న పార్టీ గెలవకుండా అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు పార్టీ గెలుస్తుంది ఆ తమ్ముళ్ళారా? ఇంకా మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఎంత మనం మంచి చేసినామో, ఎంత మనం చెప్పడానికి ఉందో అంతకంటే ఎక్కువ అబద్ధం వాళ్ళు చెప్తారు. కాబట్టి మనం ఒకటికి పదిసార్లు కళ్ళు తెరుచుకొని ఉండి ప్రచారం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నెల పదహైదు తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రచారాన్ని ఉదయం తొమ్మిది గంటలకు మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా, అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత నిర్ణయించబడిన నేను నామినేషన్ వేయబోతా ఉన్నా. ఎన్నికల ప్రచారాన్ని పదహైదు తారీఖు ప్రారంభించబోతా ఉన్నా.
కడప పార్లమెంటరీ అభ్యర్థిగా సోదరుడు అవినాష్ రెడ్డి పోటీ చేయబోతా ఉన్నాడు. ఈ నియోజకవర్గంలో మనం ప్రచారం చేయాల్సినది ఎంపీగా అవినాష్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా మీ సోదరుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఓటును అభ్యర్థించాల్సినటువంటి బాధ్యత ఈ నెల పదహైదు తారీఖు నుంచి శివపార్వతుల పాదపద్మాలను పూజించిన పిమ్మట నుంచి మన ప్రచారం ప్రారంభమవుతుంది. మన యుద్ధం రావణాసునితో ప్రారంభమవుతుంది అనేది మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఎట్లా చేద్దాం ఈ ప్రచారం? జగనన్న జెండా స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సప్పగా ప్రచారం చేస్తే ఏం బాగుంటుంది తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా? కదం తొక్కుతూనే చేయాలి, ఉరకలేసే ఉత్సాహంతోనే చేయాలి. అందుకు ప్రతి ఒక్కరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. గ్రామ గ్రామాల నుంచి, వార్డు వార్డు నుంచి ప్రజాప్రతినిధులైన మీరందరూ కూడా మన శ్రేయోభిలాషులను, ప్రజాప్రతినిధులను, కార్యకర్తలను, నాయకులను సమీకరించుకొని కొన్ని వేల మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో, జగనన్నను ప్రేమించే ప్రతి గుండెతో కలిసి మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కనీసం రామేశ్వరం దగ్గర నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు మనం ఒక ర్యాలీగా వచ్చి వీధులమ్మడి, స్ట్రైట్ రోడ్ అమ్మడి ఓటును అభ్యర్థిస్తూ వన్ టౌన్ దగ్గర షాదీ మంజిల్ దగ్గర చిన్నపాటి సభనంటే మాట్లాడి మనం సభను సమాప్తం చేసి పదహారో అంటే రెండు గంటల వ్యవధిలో పదహారో తారీఖు నుంచి ఒకటో వార్డు నుంచి షెడ్యూల్ ఖరారు చేస్తాం. పదహారో తారీఖున ఉదయం ఏడు గంటలకు బొల్లవరం ఒకటో వార్డు నుంచి నేను ప్రచారం చేస్తే, అదే పదహారో తారీఖున నలభై ఒకటో వార్డు నుంచి నా భార్య రమాదేవి అక్కడి నుంచి ప్రచారాన్ని కొనసాగిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం. ఆమెతో పాటు మన పార్టీకి సంబంధించిన మహిళామణులు, నాయకురాలైనటువంటి ప్రతి చెల్లెలు కూడా ఆ ప్రచారంలో పాల్గొంటారు. పదహారో తారీఖున బొల్లవరంలో పాల్గొనే ప్రచారంలో మీరందరూ నాతో పాల్గొంటారు. ఒకవైపు నా భార్య, ఒకవైపు నేను, మరొక వైపు నా కుమారుడు రాఘవేంద్ర, మరొక వైపు మా అన్న కిరణ్ కుమార్ రెడ్డి రాజుపాలెం మండలంలోను నాలుగు భాగాలుగా, నాలుగు విడతలుగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నలుమూలలు చుట్టుముట్టి రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన మంచిని చక్కగా మనం చెప్పగలిగితే చాలు తమ్ముళ్ళారా. ఇదే మిమ్మల్ని నేను అభ్యర్థించేది. దయచేసి ఈ రెండు నెలల కాలంలో ఎవరు కూడా విశ్రాంతి తీసుకునేదానికి ప్రయత్నం చేయొద్దు, అలసత్వాన్ని తీసుకునేదానికి ప్రదర్శించొద్దు. ప్రేమపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి, మీ సోదరులు లాంటి రాచమల్లును మరొకసారి గెలిపించడానికి మనస్ఫూర్తిగా మీరందరూ మనసా వాచే కర్మేణ ప్రయత్నం చేయమని రెండు చేతులెత్తి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అస్త్రాలతోనే రేపు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాక్షసుల్లాంటి తెలుగుదేశం పార్టీతో మనం యుద్ధం చేయబోతా ఉన్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్నికలు కౌంటింగ్ జరిగేటప్పుడు తొలి విజయాన్ని ప్రొద్దుటూరు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది.
ఒక్క మాట అయితే నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఖాజా మాట్లాడినప్పుడు, రాజా మాట్లాడినప్పుడు, ఎస్ రాచమల్లు అంటేనే రాజకీయం, రాజకీయం అంటేనే రాచమల్లు అని చెప్పడానికి కావాల్సిన ఎన్నికలేవి మనకు. రాజకీయాలంటే మీరు స్వార్థంతో చేసినారు, రాజకీయాలంటే మీరు పదవుల కోసం ప్రాకులాడినారు, రాజకీయాలంటే ఆధిపత్యం కోసం మీరు పోరాటం చేసినారు, రాజకీయాలంటే కోసమే మీరు ప్రయత్నం చేసినారు. అది కాదు రాచమల్లు. రాజకీయాలంటే రాచమల్లు, రాజకీయాలంటే రాజకీయం అంటే సేవ చేయడమే, ఆకలి ఉన్న వానికి అన్నం పెట్టడమే, కన్నీళ్ళు వచ్చిన వారి కన్నీళ్లు తుడవడమే, కష్టంలో వచ్చిన ప్రతి మనిషిని హృదయానికి హత్తుకొని ఓదార్పును చేసి సమస్యల్లో నుంచి పరిష్కరించి బయటికి తీసుకురావడమే రాజకీయం. అభివృద్ధిని చేయడం, పేద ప్రజల కష్టాలు తుడవడం, సమైక్యంగా అందరినీ ఉంచడం, నిష్పక్షపాతంగా ప్రవర్తించడం, ధర్మాన్ని నాలుగు పాదాల బ్రతకనీయడం, ఊరిలో ఎక్కడే గాని హింస లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రామరాజ్యాన్ని తీసుకురావడమే రాజకీయం. అదే రాచమల్లు చేస్తున్నాడు. దానికోసమే రాచమల్లు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం అవిశ్రాంతంగా పనిచేస్తాడు. కొన ఊపిరున్నంత వరకు రాచమల్లు అటువంటి జీవితాన్ని బ్రతుకుతాడు. ఈ ఊరి ప్రజల కోసమే బ్రతుకుతాడు, ఈ ఊరి ప్రజల కోసమే మరణిస్తాడన్నది సత్యం సోదరులారా. నా ఈ ఆహ్వానాన్ని ఆహ్వానంగా భావించి పదహైదు తారీఖున ఉదయం రామేశ్వరానికి ఎనిమిదిన్నర గంటలకు బ్రేక్ఫాస్ట్కు, టిఫిన్కు అందరూ అక్కడికి రావాలా. ఇక్కడికి వచ్చిన ప్రతి వారు గృహ సారథులు కానీ, వాలంటీర్లు కానీ, కన్వీనర్స్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, కార్యకర్తలు కానీ మళ్ళీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాం. కొన్ని వేల మందితో ఆ రోజు మనం ప్రచారాన్ని చాలా గొప్పగా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి గమనించి సహకరించాలని కోరుకుంటూ సెలవు.